SNEWS channel ప్రేక్షకులకు స్వాగతం. రాష్ట్రంలో జాతీయ రహదారుల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం వేగంగా చర్యలు చేపట్టింది. దాదాపు 40,000 కోట్ల రూపాయల విలువైన రహదారుల విస్తరణ, గ్రీన్ఫీల్డ్ హైవేల నిర్మాణానికి ప్రణాళికలు సిద్ధమయ్యాయి. ముఖ్యంగా హైదరాబాద్, బెంగళూరు, హైదరాబాద్, విజయవాడ హైవేల విస్తరణతో పాటు మూలపేట, విశాఖ కోస్టల్ కారిడార్ నిర్మాణానికి ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తోంది. మరి ప్రభుత్వం ఇంత భారీ ఖర్చు చేసి విస్తరిస్తున్న హైవేల వివరాలు, వాటికి అంచనా వ్యయం ఎంత ఖర్చు చేస్తున్నారో మీకు తెలిపే ప్రయత్నం చేస్తాను. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే ఇప్పుడే చేయగలరు. రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న రహదారుల విస్తరణతో పాటు కొత్తగా గ్రీన్ ఫీల్డ్ హైవేల నిర్మాణం కూడా చేపట్టనున్నారు. దాదాపు 40,000 కోట్ల రూపాయల విలువైన ప్రాజెక్టులకు సంబంధించిన సాధ్యాసాధ్యాల అధ్యయనాలు, సమగ్ర ప్రాజెక్టు నివేదికలు డిపిఆర్ సిద్ధమవుతున్నాయి. వీటికి సంబంధించి కూటమి ప్రభుత్వం కేంద్రం నుండి అనుమతులు పొందింది. త్వరలోనే ఈ ప్రాజెక్టులు పట్టాలెక్కనున్నాయి. రాష్ట్రంలో కొన్ని ముఖ్యమైన హైవే ప్రాజెక్టుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. హైదరాబాద్, బెంగళూరు మధ్య ఉన్న 4 వరుసల హైవేను విస్తరించనున్నారు. రాష్ట్రంలో కర్నూలు నుండి శ్రీసత్యసాయి జిల్లాలోని కొడికొండ చెక్ పోస్ట్ వరకు మొత్తం 250 కిలోమీటర్ల మేర ఈ విస్తరణ ఉండనుంది. దీనికి దాదాపు 13,000 కోట్లు ఖర్చవుతుందని అంచనా. ఇక ఈ హైవేను హైస్పీడ్ కారిడార్గా విస్తరించాలా లేదా సమాంతరంగా గ్రీన్ఫీల్డ్ హైవే నిర్మించాలా అనే దానిపై అధ్యయనం చేస్తున్నారు. హైదరాబాద్, విజయవాడ హైవేను 6 వరుసలుగా, కొన్ని చోట్ల 8 వరుసలుగా విస్తరించేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నారు. హైదరాబాద్ శివారు మల్కాపూర్ నుండి విజయవాడ శివార్లలోని గొల్లపూడి వరకు 226 కిలోమీటర్లు మేర ఈ విస్తరణ ఉండనుంది. దీనికి సుమారు 8,000 కోట్లు ఖర్చవుతుందని అంచనా. అన్ని అనుకున్నట్లుగా పూర్తయితే ఈ వార్షిక ప్రణాళికలోనే విస్తరణకు పచ్చజెండా ఊపే అవకాశం ఉందంటున్నారు. శ్రీకాకుళం జిల్లాలోని మూలపేట, భావనపాడు నుండి విశాఖపట్నం వరకు 4 వరుసల గ్రీన్ ఫీల్డ్ రహదారిని నిర్మించనున్నారు. ఇది ఒడిశాలోని తంగి నుండి విశాఖపట్నం వరకు ఉన్న కోల్కతా, చెన్నై హైవేకి ప్రత్యామ్నాయంగా ఉంటుంది. ఈ రహదారి పొడవు 165 కిలోమీటర్లు. దీనికి సుమారుగా 8,300 కోట్లు ఖర్చవుతుందని అంచనా. మూలపేట, విశాఖపట్నం కోస్టల్ కారిడార్ను ఇందులో కలిపి చేపట్టాలా లేదా వేరుగా చేపట్టాలా అని అధికారులు ఆలోచిస్తున్నారు. కుప్పం నుండి బెంగళూరుకు వెళ్లడానికి సరైన మార్గం లేదు.
ప్రస్తుతం హైవేలో వెళ్లాలంటే కృష్ణగిరి మీదుగా, హోసూరు మీదుగా బెంగళూరుకు చేరుకోవాలి. ఇందుకు ప్రత్యామ్నాయంగా కుప్పం నుండి నేరుగా హోసూరుకు 4 వరుసల గ్రీన్ ఫీల్డ్ హైవే నిర్మాణం చేపట్టనున్నారు. రహదారి 56 కిలోమీటర్లు పొడవు ఉంటుంది. దీనికి సుమారు 3,100 కోట్ల రూపాయలు ఖర్చవుతుందని అంచనా. అలానే పలమనేరు నుండి కుప్పం మీదుగా కృష్ణగిరి సమీపం వరకు 97 కిలోమీటర్లు మేర ప్రస్తుతమున్న 2 వరుసల హైవేను 4 వరుసలుగా విస్తరించనున్నారు.
దీనికి 1200 కోట్లు ఖర్చవుతుందని అంచనా వేస్తున్నారు.
విజయవాడ నుండి మచిలీపట్నానికి ఉన్న 4 వరుసల రహదారిని 6 వరుసలుగా విస్తరించనున్నారు. ఈ రహదారి 61 కిలోమీటర్లు పొడవు ఉంటుంది. దీనికి సుమారు 2200 కోట్లు ఖర్చవుతుందని అంచనా వేస్తున్నారు. నిజాంపట్నం నుండి అమరావతి ఔటర్ రింగ్ రోడ్డులో నారాకోడూరు వరకు కొత్త హైవే నిర్మాణం చేపట్టనున్నారు. ఈ రహదారి 47 కిలోమీటర్లు పొడవు ఉంటుంది. దీనికి సుమారు 1500 కోట్లు ఖర్చవుతుందని అంచనా వేస్తున్నారు. 3 ఎలైన్మెంట్లతో ప్రతిపాదనలను ఇటీవల ఎన్హెచ్ఐ ఉన్నతాధికారులకు పంపించారు. వీటితో పాటు మరికొన్ని బైపాస్ల నిర్మాణ ప్రాజెక్టులకు డిపిఆర్లు సిద్ధం చేస్తున్నారు. ప్రభుత్వం హైవేల అభివృద్ధికి అధిక ప్రాధాన్యత ఇస్తుండటంతో రాబోయే రోజుల్లో రాష్ట్రంలో రవాణా సౌకర్యాలు మరింత మెరుగుపడనున్నాయి.